సనాతన ధర్మం అంటే సింపుల్గా చెప్పాలంటే ఏంటిదంటే దుష్ట శిక్షణ శిష్ట రక్షణ. అంటే తప్పు చేసిన వాడు ఎంత పెద్ద రాక్షసుడైనా సరే, ఎవడైనా సరే వాణ్ణి శిక్షించాలి, ధర్మాన్ని రక్షించాలి. సనాతన ధర్మం చెప్పే విషయం అదే. రాముడు చేసింది అదే, కృష్ణుడు చేసింది అదే, సత్యభామ చేసింది కూడా అదే. ఎవరైనా మొత్తం మన పురాణాల్లో ప్రతి ఒక్కరూ చేసింది అదే. రాక్షసుల్ని చంపి ధర్మాన్ని రక్షించారు, తప్పు చేసిన వాడిని శిక్షించి ధర్మాన్ని రక్షించారు. మొన్న pawankalyan చెప్పింది కూడా అదే సనాతన ధర్మం. కాకపోతే ఇక్కడ కొంచెం తేడా కొట్టింది. ఏంటిదంటే tirumalaladduలో కల్తీ జరిగింది అనేది అక్కడ జరిగిన తప్పు. అది ఆ తప్పు చేసిన వాడు ఎవడైనా సరే, ఎంతటి దుష్టుడైనా సరే వాడిని శిక్షించాలి. అది సనాతన ధర్మం. pawankalyan ఏం చేసిండంటే ఆ ఆ తప్పు చేసిన వాడిని శిక్షించడం కంటే కూడా తప్పు జరిగింది అని చెప్పి మొత్తం హిందువులందరినీ రెచ్చగొట్టే ప్రయత్నం చేసిండు. హిందువులందరూ రోడ్ల మీదకి రావాలి, హిందువులందరూ ఐక్యం కావాలి, వస్తాం రోడ్ల మీదకి, పని పాట వదిలేసుకొని మొత్తం హిందువులందరం రోడ్ల మీదకి వస్తారు. వాళ్ళని ఎవడు పోషించాలి? వాళ్ళ పిల్ల పిల్లం పిల్లల్ని ఎవడు పోషించాలి? వాళ్ళు ఎట్లా బతకాలి? నీకంటే ఆదాయం వనరులు ఉంటాయి, నువ్వేదో రెచ్చగొడతావు, వాళ్ళందరూ రోడ్ల మీదకి వస్తారు. హిందువులంతా రోడ్ల మీదకి వచ్చిర్రు. అప్పుడు దొరుకుతాడా దొంగ? మరి తిరుపతి లడ్డుని కల్తీ చేసిన దొంగ అప్పుడు దొరుకుతాడా రోడ్ల మీదకి వచ్చినంత మాత్రాన? దొరకడు. నువ్వు చేయాల్సిన పని ఏంటి? మోడీ గారితో కూటమిలో ఉన్నావు, డైరెక్ట్గా మోడీ గారికి చెప్పాలి. నువ్వు ఏం చెప్పాలి? తిరుపతి లడ్డు కల్తీ జరిగింది, దీని మీద సిబిఐ విచారణకు ఆదేశించండి, తప్పు చేసిన వాడిని పట్టుకోండి, శిక్షించండి, జైల్లో వేయండి. ఇది నువ్వు మోడీకి చెప్పాల్సిన విషయం. సనాతన ధర్మం కూడా నీకు అదే కదా చెప్పింది. అంతే తప్ప తప్పు చేసిన వాడిని వదిలేసి అమాయక ప్రజల్ని రెచ్చగొట్టి వాళ్ళ జీవితాల్లో చిచ్చు పెట్టి ప్రశాంతమైన జీవితాల్ని రోడ్ల మీదకి ఇడ్చిమ్మని చెప్పిందా నీకు సనాతన ధర్మం? తెలియకపోతే తెలుసుకో, అంతే తప్ప పగటి వేషాలేసి జనాలతో ఆడుకుంటే మాత్రం తెలుసు కదా నిన్న supremecourt ఏం చెప్పిందో, దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగితే మాత్రం మర్యాద దక్కదు అని గట్టిగానే చెప్పినట్టుంది supremecourt. గుర్తుపెట్టుకో.